గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని గోదావరిఖని శాతవాహన యూనివర్సిటీ పీజీ కాలేజ్ గ్రౌండ్లో శనివారం గోదావరిఖని న్యాయవాదులకు జ్యుడిషియల్ ఎంప్లాయీస్ స్టాఫ్ మధ్య హోరాహోరీ క్రికెట్ మ్యాచ్ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి డాక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని, క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ప్రజలకు సరైన న్యాయాన్ని అందించే వీలుంటుందన్నారు. టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్న కోర్టు సిబ్బంది జట్టు కాగా, మొదటి బ్యాటింగ్ చేపట్టిన న్యాయవాద జట్టు నిర్ణీత 12 ఓవర్లలో 67 పరుగులు చేయగా, బ్యాటింగ్ చేపట్టిన కోర్టు స్టాఫ్ జట్టు 6 ఓవర్లలో ముగిసేలోపు విజయాన్ని సాధించింది. ఈ మ్యాచ్లో న్యాయవాద జట్టుకు రామటెంకి శ్రీనివాస్ కోర్టు స్టాఫ్ సిబ్బంది జట్టు కెప్టెన్గా వేణు నిర్వహించారు.
మరి స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఆరోగ్యం ఉంటేనే, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి, ఆరోగ్యం ఉంటేనే మనిషి ఏదైనా సాధించగలడు, ఏదైనా చేయడానికి అవుతుంది. కాబట్టి మరి స్పోర్ట్స్ ఇలా కండక్ట్ చేయడం వల్ల మరి ఒక జోవియల్ మూడ్ అందరికీ వస్తుంది, అటు స్టాఫ్కి కానీ, అడ్వకేట్స్ కానీ, జడ్జెస్ కానీ. మరి ఈ విధంగా మరి ఒక ఉల్లాసకరమైన, ఉత్తేజకరమైన రీతిగా మనస్సు ఉండడం వలన, మనస్సు ఆరోగ్యంగా ఉంటేనే శరీరం ఆరోగ్యం ఉంటుంది. మనసు ఆరోగ్యం పోతే శరీరం ఆరోగ్యం కూడా ఆటోమేటిక్గా పోతుంది. కాబట్టి మరి ఇవి మనసుకి శాంతిని, సమాధానాన్ని, మరి ఆరోగ్యాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం వల్ల ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయాలి.
ఈ కార్యక్రమంలో senior civil judge Jeevan Suraj Singh, principal junior civil judge Venkat Sachin Reddy, bar association ప్రధాన కార్యదర్శి సిరిగ సంజయ్ కుమార్, కోశాధికారి ఎండి ఉమర్, క్రీడా సాంస్కృతిక కార్యదర్శి ఎరుకల ప్రదీప్ కుమార్, ఎగ్జిక్యూటివ్ మెంబర్ శోభారాణి, ఏజీపీ శాంతన్ కుమార్, సీనియర్ న్యాయవాదులు కొత్తకాపు సుధాకర్ రెడ్డి, పెట్టం శ్రీనివాస్, చందల శైలజ, పంగశంకర్, రామటెంకి శ్రీనివాస్, గుర్రాల రాజేందర్, ఆసంపల్లి రవీందర్, కోర్టు సిబ్బంది, జూనియర్, సీనియర్ న్యాయవాదులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.